ఇప్పుడు ఆ మంత్రి మందిరానికి వచ్చాడు. మందిరంలో ఆరాధనలో పాలు పంచుకున్నాడు. ఇప్పుడు తిరిగి వెళ్తున్నాడు, ప్రయాణమై తిరిగి వెళ్తున్నాడు. అలా ప్రయాణమై తిరిగి వెళ్తున్నప్పుడు ఆయన చేతిలో ఏముందో చెప్పండి? ఒక వీక్లీ ఉంది. మీకు అర్థమైంది వీక్లీ అంటే ఏమిటో? ఒక వారపత్రిక ఉంది, ఒక న్యూస్ పేపర్ ఉంది, ఒక మ్యాగజైన్ ఉంది, పనికి మాలిన ఒక నవలుంది, అర్ధనగ్నంగా కనిపించే ఒక బొమ్మలతో కూడిన పుస్తకం ఉంది. ఏముంది అతని చేతిలో? ఇవేమీ లేవండి. మరి ఏముంది? యెషయా గ్రంథం ఉందండి. బైబుల్లో ఉన్నటువంటి యెషయా గ్రంథాన్ని తాను ప్రయాణం చేస్తున్నప్పుడు ప్రయాణంలో ఏం చేస్తున్నాడు? ప్రయాణంలో ఏం చదువుతున్నాడు చెప్పండి? బైబిల్ని చదువుతున్నాడు, యెషయా గ్రంథాన్ని చదువుతున్నాడు. మనం కూడా ప్రయాణం చేస్తాం. ప్రయాణం చేస్తున్నప్పుడు ఏం చేస్తాం? మనలో ఎంతమంది ట్రైన్లో వెళ్తున్నప్పుడు, బస్సులో వెళ్తున్నప్పుడు, ఫ్లైట్లో వెళ్తున్నప్పుడు చేతిలో బైబిల్ పెట్టుకుని చదివేవాళ్ళు మనలో ఎంతమంది ఉన్నారు? చాలామందికి నామోషే. రైల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు బ్యాగ్లో ఎక్కడో ఎక్కడో లోపల దాచిపెడతారు. ఏమిటి? బైబిల్. అసలు తీరు బయటికి ఏదైనా తీయాల్సి వస్తే బైబిల్ ఎక్కడ బయటపడుతుందని చెప్పి అసలు ఆ అరజోరికి వెళ్ళరు. ఒకవేళ బయటికి కనిపిస్తుందేమో అని చెప్పి ఎంత జాగ్రత్తగా కప్పేస్తారో. ఎందుకు ఆ విధంగా చేస్తున్నాం మనం? సిగరెట్ కాల్చేవాడు సిగరెట్ని దాపెట్టడం మీరు ఎప్పుడైనా చూసారా? అబ్బో రెండు వేల మర్చిపెట్టి ఏమిటో ఇలా పట్టుకుంటాడు, ఇలా పట్టుకుని ఇలా అందరి ముందు కాలుస్తాడు. తనను కాల్చేసే సిగరెట్నే దర్జాగా కాలుస్తున్నాడే. తన శరీరాన్ని ఆరోగ్యాన్ని పాడు చేసే మందు బాటిల్ని దర్జాగా పట్టుకుని తిరుగుతున్నాడే. తరచుగా ఇతర దేశాలకు వెళ్తూ వస్తూ ఉంటాను కాబట్టి దుబాయ్ వచ్చేసరికి దుబాయ్లో డ్యూటీ ఫ్రీ ఉంటుంది, మందు బాటిల్ బాగా దొరుకుతాయి. ఆ మందు బాటిళ్ళు దొరుకుతాయి కాబట్టి వస్తా వస్తా మీరు చూస్తా, నేను గమనిస్తూ ఉంటాను ఎయిర్పోర్ట్లో మందు బాటిల్స్ అండి దర్జాగా పట్టుకొచ్చేస్తారు. కవర్లో కనిపించేవి మందు బాటిల్లే దర్జాగా పట్టుకొచ్చేస్తారు. ఏ మాత్రము సిగ్గు పడనే పడరు. అరే ఇది మందు కదా, మందా? వాస్తవంగా అది మందా అండి? అది ఆరోగ్యాన్ని పాడు చేసేటటువంటి విషం.
దర్జాగా విస్కీ బాటిల్స్ని, బ్రాందీ బాటిల్స్ని పట్టుకొస్తున్నారే. కొంతమంది అబ్బాయిలైతే అమ్మాయిలైతే దర్జాగా అమ్మాయి భుజం మీద చేయి వేసి, అబ్బాయి భుజం మీద చేయి వేసి చట్టా పట్టాలు వేసుకుని పట్టణంలో తిరిగేస్తున్నారే. చెడిపోయిన వాళ్ళు, చెడు పనులు చేస్తున్న వాళ్ళు పార్కుల్లో అబ్బాయి ఒళ్ళో పడుకుంటుంది, అమ్మాయి ఒళ్ళో పడుకుంటున్నాడు, దర్జాగా ఇలాంటి తప్పుడు పనులు చేస్తున్నారే. అడుగుతున్నాను, తప్పుడు పనులు చేసేవాళ్లే ధైర్యంగా తప్పుడు పనులు చేస్తున్నారే. జీవమును కలిగినటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని నువ్వు పట్టుకోవడానికి సిగ్గుపడుతున్నావా? దీన్ని తెరిచి చదవడానికి సిగ్గుపడుతున్నావా? అది నీ ఇంట్లో నీ గదిలో కనిపిస్తే ఏమనుకుంటారో అని చెప్పి దీన్ని దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్నావు. ఒకసారి ఆలోచించు. యేసుక్రీస్తు నీ కోసం దెబ్బలు తినాల్సి వచ్చినప్పుడు రహస్యంగా దెబ్బలు తినలా, నడి వీధిలో నా ప్రభు నీ కోసం నా కోసం దెబ్బలు తిన్నాడు. ప్రపంచాన్ని సృష్టించిన సృష్టికర్త నడి బజారులో అయ్యో నువ్వు నేను చేసిన పాపిష్టి పనులను బట్టి తన్నులు తిన్నాడండి. ఎలా పడితే అలా తన్నారండి పాపం. అలసిపోయి సొలసిపోయి నడి బజార్లో ఆ సిలువను మోయలేక పడిపోతున్నప్పుడు జుట్టు పట్టుకుని లేపి నిలబెట్టారండి. ముఖం మీద గుడ్డ కప్పి గుద్ది ప్రవచించు అన్నారండి. ముఖం మీద ఉమ్మి వేశారండి. వస్త్రహీనుణ్ణి చేసి అందరికీ కనిపించే విధంగా ఒక కొండపైన శపితమైన సిలువ పైన ఆయన్ను చంపేశారండి. నడి బజార్లో నడిపించారే, అర్ధనగ్నంగా నడిపించారే, భయంకరంగా కొట్టారే, ముఖం మీద ఉమ్మివేశారే. ఏమాత్రం సిగ్గుపడకుండా నా ప్రభు నీ కొరకు నా కొరకు ఇవన్నీ భరించాడే, అంతగా నిన్ను ప్రేమించిన ఆ దేవుణ్ణి పరిచయం చేసే పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకోవడానికి సిగ్గుపడతావా?